సోమవారం ఆ పార్టీలో ఉన్నోడు మంగళవారం ఈ పార్టీలో ఉన్నాడు, మంగళవారం ఈ పార్టీలో ఉన్నాడు, బుధవారం ఆ పార్టీలో ఉన్నాడు.
నైట్కి మారిపోతున్నాడు.
రాజ్యసభ సభ్యులు మారుతున్నారు, ఎమ్మెల్సీలు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారారు, మారిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు వచ్చినాయి, రాజ్యసభ సభ్యులకి మళ్ళీ రాజ్యసభలు వచ్చినాయి.
అవును అవును.
ఇంతమందికి అన్నం పెడుతున్న వాళ్ళకి ప్రజా ఉద్యమాలను గుర్తించుకోకుండా balakotaiah కాదు, balakotaiah స్థానంలో ఎవరున్నా సరే
balakotaiah అంటే అంటే ఈ ఈ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి గెలవడానికి అమరావతి ఉద్యమం అనేది ఒక బూస్ట్ లాగా పనిచేసింది.
తప్పనిసరిగా తప్పనిసరిగా
అది ఒప్పు అది ఒప్పుకో ఒప్పుకోక తప్పదు అది.
ప్రజా రాజధాని అమరావతి ఉద్యమం ప్రతిపక్ష పార్టీలకు ఊపిర్లు పోసిందండి.
అవును
నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారిని అట్ట కనులారా చూడగానే ప్రతిపక్ష పార్టీల నోట మాట పడిపోయింది.
అవును.
ఎలా దానిని ప్రశ్నించాలి అని ఆలోచిస్తున్న తరుణంలో అమరావతి రైతే ఒక ప్రశ్నగా వచ్చి వాళ్ళకు ఆయుధంగా మారాడు.
అమరావతి ఒక ఉద్యమం. అవును.
జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి సమస్య మీద కనుక కాలు పెట్టుకోకుండా ఉంటే, కనీసం న్యాయస్థానాలు చెప్పినప్పుడైనా సరే ఆయన దానిని వెనక్కి తీసుకొని సమీక్ష తీసుకొని, లేదు నేను మూడు రాజధానుల నిర్ణయం నుంచి వెనక్కి వస్తున్నాను, అమరావతి నా రాజధాని కనుక అన్ని ప్రకటించి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో.
అంటే
కానీ ఆయన ఏంటంటే పంతం పట్టాడు, కక్ష పట్టాడు, తప్పు మీద తప్పు చేసుకుంటూ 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 పోయి శిశుపాలుడిలాగా నూట ఒకటి పూర్తి చేశాడు.
తప్పు చేస్తూ ఉన్నారు.
కాబట్టి ఆ పరిణతి వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కూడా గుర్తించాల్సింది ఏంటంటే రాజధాని ఉద్యమ పోరాటం లేదంటే ఆ మహిళలు కానీ రైతులు కానీ ఇచ్చిన ఒక ప్రేరణ ప్రేరణ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మాత్రం గుర్తించాలి. అందులో పనిచేసిన వాళ్ళని కూడా గుర్తించాల్సిన ధర్మం అయితే ఉందండి. గుర్తిస్తారా లేదా అనేది అంటే వాళ్ళ రాజకీయ పార్టీలు కాబట్టేసి మనం గట్టిగా అడిగే స్థానం లేకపోయినా ప్రజల్లో ఇది మాత్రం ఈ నానుడు ఉంది, చాలా బలంగానే ఉన్నమాట యథార్థం.
అంటే ప్రజల్లో బలంగా ఉంది.
ఆ దిశగా వాళ్ళు ఆలోచిస్తారని ఆశిస్తున్నాం.